శ్రమలు వచ్చినప్పుడు మహా ఆనందంగా ఎంచుకో. శ్రమలు నీ జీవితంలో వస్తున్నాయా? దేవుడు మహిమకరమైన ఆశీర్వాదముతో నిన్ను నింపబోతున్నాడని ఎప్పుడు జ్ఞాపకం చేసుకో. కఠినమైన పరిస్థితులు నీ జీవితంలో వస్తున్నాయా? దేవుడు ఏదో చిగురించి మళ్ళీ ఆ చిగురు నుంచి ఒక గొప్ప కృపను చూపించబోతున్నాడని ఎప్పుడు జ్ఞాపకం చేసుకో. కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు రాగానే దేవుడి మీద విసుగు, శ్రమలు రాగానే ఎందుకు నాకు ఇలాగ జరిగింది, శ్రమలు రాగానే మందిరానికి వెళ్తున్నా ఎందుకు మాకు ఈ పరిస్థితి అని చాలాసార్లు అనుకుని ఉండొచ్చు. ఒక విషయం మాత్రం దైవజనుడికి మీకు జ్ఞాపకం చేస్తాను. శ్రమలలో నువ్వు ఎప్పుడు సంతోషించే వ్యక్తిగా, శ్రమలలో దేవునికి కృతజ్ఞతలు చెప్పే వ్యక్తిగా, శ్రమలలో దేవునికి ఆనందపడే వ్యక్తిగా నువ్వు ఉంటే దేవుడు అన్ని విషయాలను నీకు మేలు చేస్తాడు. శ్రమలు ఎందుకు వస్తాయంట? పరీక్ష కోసం అని చెప్పండి. 9 పాస్ అయితే ఆడికి వెళ్తాడు? 8కి ఎందుకు రాడు చెప్పండి? 8కి 8కి ఇంకా బాగుంటుంది. 9 వాడు పాస్ అయితే 10 చదువుతాడు. 10 పాస్ అయితే చెప్పండి, వాడికి ఏదో నచ్చింది. అసలు అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయితే వాడు దావీదు డ్యూటీ చేస్తాడు తర్వాత. అర్థమైందా? అన్ని ఫెయిల్ అయితే దావీదు డ్యూటీ చేయాలి. ఏం డ్యూటీ? అది మనకు అది బాగా తెలుసు. అంటే అందరూ పాపం అట్లనే కాదు, చర్చిలో పాపం నతానియేలు అని ఒకడున్నాడు. వాడు మైండ్కి చదువు ఎక్కదు, కానీ చాలా నమ్మకస్తుడు. వాడుకు దేవుడు అప్పచెప్పిన డ్యూటీలో వాడు నమ్మకంగా ఉన్నాడు. దేవుడు వాడిని క్రమక్రమంగా బాగానే ఆశీర్వదిస్తున్నాడు. వాడికి చదువు ఎక్కలేదు కానీ మా వాడు కూడా 10 గొర్రెలు కొని నేను మా వాడిని అది అడవిలో దోలుతాను. వాడు స్మార్ట్ ఫోన్లో ఏదో చూస్తున్నాడు, ఏఐలో ఏదో ఎడిట్ చేసుకుంటే వాడు వదిలిపెట్టినాక ఆ గొర్రెలు ఏదో ఒకటి తినట్టు ఇంటికి గొర్రెలు. శ్రమలు క్రైస్తవుని మంచికి ఎప్పుడు జ్ఞాపకం చేసుకో. శ్రమలు వస్తే నీ జీవితంలో ఆశీర్వదించబడుతుంది. అసలు నాకు శ్రమలే వద్దండి, అసలు నాకు దేవుని శోధన అంటే ఇష్టం వద్దండి అంటే నీ జీవితంలో ఆశీర్వాదం. ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ప్రియులారా, మాసిదోనియా సంఘానికి ఉన్న గొప్ప వరం ఏంటిదంటే గొప్ప